దావీదు మూడో కీర్తన మూడో వచనం. దావీదు అంటాడు, దేవా నీవే నా కేడము, నా అతిశయాస్పదము, నా తల ఎత్తుకునేలాగున చేసేటువంటి దేవుడవు అని దావీదు అంటాడనమాట. ఇక్కడ ఏ స్థితిలో అంటున్నాడు? తన కుమారుడు తన్ని చంపాలి, అబ్సలోము తన్ని చంపి దావీదు స్థానంలో రాజైపోవాలనే ప్రయత్నంలో దావీదుకి తిరగబడినప్పుడు దావీదు అతని మీద యుద్ధం చేయలేక ఏమండి తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి అడవుల్లోనికి వెళ్ళిపోతాడు. ఆ స్థితిలో అవమానముతో తలదించుకునే పరిస్థితి. ఎందుకంటే ప్రజలు అనుకుంటారు కదా ఆ రోజుల్లో, ఏమండి అక్కడ జనం కూడా అనుకునేవారంట, ఏమని, దేవుని యొద్ద నుండి ఇతనికి ఏ సహాయము దొరకదు. బహుశా ప్రజలు అనుకునడానికి కూడా కారణం ఉండొచ్చు, ఎందుకంటే దావీదు చాలా తప్పులు చేశాడు, దావీదు కూడా పాపం చేశాడు. మరి బహుశా అతడు చేసిన పాపముల వల్లనే తన ఇంటిలో ఇలాంటి పరిస్థితులు కలుగుతూ ఉండవచ్చు. కానీ మన పాపములు ఎంత ఘోరమైన ఘోరమై ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని తోసివేసే దేవుడు కాదండి. పశ్చాత్తాపముతో దేవుని వైపు మనం తిరిగినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు మన పాపములను క్షమించి మరలా మనల్ని చేరదీసేటువంటి దేవుడు. ఇక్కడ దావీదు అంటాడు, ప్రియమైన నీవే నా సర్వమని, నీవే నా కేడము, నా తల ఎత్తుకుని లాగున చేసే దేవుడు, నా అతిశయాస్పదము అని మొరపెట్టుకున్నాడంట. అప్పుడు వెంటనే నాలుగు ఐదు ఆరు వచనాల వరకు మనం చదివితే అక్కడ ఏమంటాడంటే, ప్రభువా నేను ఇలాగున మొరపెట్టుకుంటే నీవు నీ పరిశుద్ధ స్థలము నుండి నాకు ఉత్తరం ఇచ్చావు ప్రభువా. కదండి, దేవుడు మన ప్రార్థనలకు జవాబును ఇచ్చేటువంటి దేవుడు. ప్రభు మనల్ని ఆశీర్వదించును గాక.